మరికొన్ని రోజుల్లో రాహు వల్ల కుంభరాశి వారికి ధనం శుభవార్తలు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం రాహువు మీనరాశిలో ఉన్నాడు. మే పద్దెనిమిదిన రాహువు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థిక లాభాలకు ఆస్కారం ఉంటుంది. సామాజిక గౌరవం లభిస్తుంది. విద్యార్థులకి ఇది మంచి సమయం. స్థలం, భవనం, వాహనం కొనుగోలుకు అవకాశం ఉంటుంది. కొంతమంది విదేశాలకు వెళ్లే అవకాశం లభిస్తుంది. కార్యాలయంలో పురోభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపార విస్తరణకి ఆస్కారం ఉంది. అలాగే ఎంతో శుభదాయకం. నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. మీరు కోరుకున్న ఫలితాన్ని పొందవచ్చు. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి మరియు పాత వనరుల నుండి డబ్బు కూడా వస్తుంది. కెరీర్లో విజయ అవకాశాలు ఉన్నాయి. శారీరక సుఖాలు పెరుగుతాయి. పనుల్లో ఆటంకాలు, అవరోధాల నుంచి విముక్తి లభిస్తుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆకస్మిక శుభవార్తలు అందుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.